బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా, కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి రారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి రారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా.
కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బాల గణపతి రారా, బాల గణపతి రారా.